ఏం భయపడద్దు, వచ్చిన వెంటనే అన్ని పథకాలతో పాటు రుణమాఫీపై కూడా పునరాలోచన చేస్తాం. అవును, ఏదైతే ప్రజెంటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ చేయలేదు కాబట్టి మేనిఫెస్టోలో, సో వీరు కూడా రోడ్ షోలో ముఖ్యంగా చంద్రబాబు గారు అయితే రుణమాఫీపై పునఃపరిశీలన చేస్తామంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పటికే యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. ఇక ప్రతి రైతుకు కూడా ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. ప్రతి ఇంటికి కూడా ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు. ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం కూడా కల్పిస్తామని చెప్పారు. అయితే దీంతోపాటు రుణ రుణమాఫీకి సంబంధించి కూడా, రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి కూడా ఈయన పునరాలోచన చేస్తామని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా ఆశలు అయితే చిగురించినాయి అనమాట ప్రజల్లో మళ్ళీ కూడా. సో మొత్తం మీద మనకి ఈయనైతే దీనికి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో రుణమాఫీకి సంబంధించి మళ్ళీ ఆశలు అయితే ఇంకా సజీవ సజీవంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.